vijayawada నగరంలో ముసలి ముతక చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా వరద ముప్పుకు గురయ్యి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా చాలా వరకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం ఇప్పుడు సాక్షి టీవీ స్క్రీన్ మీద చూస్తున్నాము ఒక గర్భిణీ స్త్రీని తీసుకొస్తున్న దృశ్యాలు. ఎందుకంటే నెలలు నిండిన చాలామంది కూడా గర్భిణీ స్త్రీలు చాలా వరకు ఈ వరద ముంపు ప్రాంతాలు చిక్కుకొని ఇబ్బంది పడ్డారు. వారిని ఇప్పటికీ ఆరు రోజులు గడుస్తున్నా సరే ప్రభుత్వం కనీసం ఐడెంటిఫై చేయలేకపోయింది. పూర్తిగా కూడా చూస్తున్నాం ఏ విధంగా ఉందని. వారి కోసం అంబులెన్స్ కూడా రావడం జరిగింది. అయితే పూర్తిగా చూస్తున్నాము ఏ విధంగా సిచ్యువేషన్ ఉందని. గర్భిణీ స్త్రీ గర్భిణీ స్త్రీలు అదేవిధంగా చాలా వరకు మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాక్షి టీవీ స్క్రీన్ మీద చూస్తున్నాం, మనకి మోకాళ్ళ లోతు నీరులో ఇంకా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వారిని ఇప్పటికి బయటకు తీసుకొస్తున్న దృశ్యాలు అయితే చూస్తున్నాము. పూర్తిగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. అయినా సరే ప్రభుత్వం తీవ్ర స్థాయిలో అలసత్వం ఎదుర్కొంటుంది. పూర్తిగా చూస్తున్నాము మనము ఈ విధంగానే చాలా వరకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికీ ఇంకా సహాయక చర్యలు చేయడం చేపట్టడంలో తీవ్ర వైఫల్యం అయితే ఎదుర్కొంటున్నారు. అయితే కేవలం ప్రభుత్వం అలసత్వం కారణంగానే ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం వీడియో శంకర్ విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. గర్భిణీ స్త్రీకి ఇప్పుడు ప్రస్తుతం అయితే చూస్తాం గర్భిణీ స్త్రీని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇక్కడ బోట్లో నుంచి బయటకు తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే నొప్పులు రావడంతో ఆమెను వైఎస్ఆర్ కాలనీ నుంచి లోపలికి తీసుకుని వస్తున్నారు. అయితే ఒకసారి చూస్తున్న విజువల్స్లో ఆ గర్భిణీ స్త్రీని అంబులెన్స్ ద్వారా ఎక్కిస్తున్నారు. పూర్తిగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే వారి బంధువులు ఉన్నారు. అమ్మ, ఎక్కడి నుంచి తీసుకుని వస్తున్నారు?
కాలం నుంచే.
ఏమైందమ్మా?
ప్రెగ్నెంట్ ఐదో నెల, తొల తొల బేబీ పడిపోయింది.
ఐదో నెల.
ఇది రెండో ఐదో నెల. ఇప్పుడు ఇది బాగా నొప్పి వస్తుంది. హాస్పిటల్ తీసుకెళ్తారు,
ఐదు నెలల నొప్పులు వస్తుంది.
అలా వచ్చి తీసుకెళ్తున్నారు.
రైట్, చూస్తున్నాం ఇది పరిస్థితి. ఐదు నెలల గర్భిణీ స్త్రీకి నొప్పులు రావడంతో తీవ్ర అస్వస్థతకు గురవడంతో వెంటనే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లోపలికి ఇప్పుడు అంబులెన్స్ లోపలికి ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. అంబులెన్స్ ద్వారా ఇప్పుడు స్థానిక ఆసుపత్రికి తీసుకుని వెళ్తారు. ఈ విధంగానే గర్భిణీ స్త్రీలు అదేవిధంగా మహిళలు, వృద్ధులు చాలామంది కూడా ఈ ముంపు ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా వరకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లోపలికి వెళ్ళి వైఎస్ఆర్ కాలనీ లోపలికి వెళ్ళి ఆ గర్భిణీ స్త్రీని బయటికి బోటు ద్వారా తీసుకుని వచ్చారు. తర్వాత స్ట్రక్చర్ ద్వారా లోపలికి వన్ not eight అంబులెన్స్లోకి ఎక్కించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో మనం చూసాం ఇలాంటి దృశ్యాలు vijayawada నగరంలో చాలా వరకు కనిపించే గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులైతే కనీసం చాలా వరకు తమ ఇళ్లలో నుంచి బయటకు రాని సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలామంది ఇళ్లలో ఇరుక్కుపోయి మృత్యువాత పడిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా అలసత్వం వీడాలని, అదేవిధంగా అలసత్వం వీడి ఇప్పటికైనా సరే స్పందించి ఇలాంటి వారిని వెంటనే గుర్తించి బయటకు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి బయట తీసుకొచ్చి సకాలంలో వాళ్ళకి వైద్యం అందించాలని కూడా వారు కోరుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. వీడియోలో శంకర్తో నరేష్, సాక్షి టీవీ, vijayawada నుంచి.